అన్ని అపోలోలో పోతే అన్ని కంప్యూటర్ బిల్స్ ఇస్తారు నీకు. తీసుకో, సీఎం రిలీఫ్ ఫండ్ లో తెప్పిద్దాం.
అంతే అంతే.
నీకు మినిమం 60% వస్తుంది, అంత రాదు, 60% గ్యారెంటీ వస్తుంది.
ఉప్పలే 10,000 అంటే 6,000 వస్తుంది.
ఇప్పుడు నువ్వు ఆ నెలకి 5 నెలలు పెట్టినావు అనుకో,
నెలకి 7,000 అవుతుంది సార్.
అదేనమ్మా, ఒక 10 నెలలు పెట్టుకుంటే 70,000 అమ్మా.
మీకు 4,000 వస్తుంది.
70,000 అంటే మీనాక్షి నాయుడు చెప్తే 50,000 తెప్పించిస్తాడమ్మా.
సార్ తర్వాత
ఒక 2,000 అటు ఇటు 50,000 వస్తుందమ్మా.
ఇప్పుడు అన్ని బాగా మెడికల్ బిల్లులు మీనాక్షి
అన్ని ఇప్పుడు దాదాపు ఇప్పుడు అక్క మనం ఇప్పుడు దాదాపు 400 మందికి ఇప్పించిటాం అక్క.
చాలా మంది
32 మందికి వచ్చింది.
400 మందికి ఉంటది అక్క దాదాపు. ఆయన ఎమ్మెల్యే గారు కానీ మనం కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు కానీ కొన్ని ఆయన ఇప్పించినాడు అక్క. మనం కలిసి 400 మంది అంటారు అక్క. దాదాపు 400 మంది అంటే నాకు తెలుసు 3-4 కోట్లు ఇచ్చింటారు అక్క.
హైయెస్ట్ 12 లక్షలు.
చంద్రబాబు నాయుడు సార్ అది చాలా బాగా చేస్తాడు అక్క. ఎందుకంటే కొన్ని ఆరోగ్యశ్రీ కొన్ని వర్తించవు, వర్తించిన వాటికి ఇట్లా అదిగాక ఎమర్జెన్సీ
అవును
వాళ్ళు అదే పోతే మద హాస్పిటల్లో మాత్ర ఫ్రీ రమ్మా, అప్పుడు జగన్ ఉన్నప్పుడు ఇచ్చినారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఇయ్యరు అంటున్నారు.
పోయింటారు అమ్మా. ఎందుకమ్మా ఇస్తారమ్మా,
సార్ ఇస్తారు.
వాళ్ళే
ఇస్తారు.
ఇస్తారు, డబ్బులు కూడా ఇస్తున్నారు.
అన్నమాటే. నిన్న డబ్బులు పెట్టి 5 రోజులు మాత్రమే 860 రూపాయలు ఎంత బిల్లు
నేను అనుకుంటా, నేను ఇప్పుడే కనుక్కుంటాను
5 రోజులు మాత్రమే 800 అయింది.
5 రోజులుగా తెచ్చుకున్నాము డబ్బులు లేక.
ఒకటి మీరు కంప్యూటర్ బిల్ తీసుకోరా కుమార్, అవి ఎప్పుడైనా పెట్టుకో.
కాదు సార్.
బిల్లులు అయితే
మేము పోయి అందరు చెప్పి
ఎప్పటి వరకు నీకు మాత్రలు పెట్టినారు అది?
తీసుకొస్తున్నాం, బిల్లులు తీసుకొస్తున్నాం. 9 నెలలు ఇస్తామన్నారు ఫస్ట్ లో, ఒక్క రోజుగా నీళ్ళు ఎంతవరకు అయింది డబ్బులే పెట్టుకుంటూనే ఉన్నాం.
9 నెలల వరకు ఇస్తున్నారు ఫస్ట్. ఇప్పుడు ఎన్ని నెలలు కొన్నారు?
10 రోజులు కొన్నాము, పోయిన 5 రోజులు కొన్నాము, ఇప్పుడు 5 రోజులు కొన్నాము.
బిల్లు ఆడ ఉంది?
బిల్లు కానీ పెట్టుకున్నాం.
కంప్యూటర్ బిల్లేనా?
చెప్పిస్తున్నారు బిల్లులు అయితే.
మనోజ్, ఏం చిన్న నాకు నీ నుంచి ఇన్ఫర్మేషన్ కావాలి.
చెప్పండి సార్.
ఇప్పుడు ఆరోగ్యశ్రీ కింద స్టంట్ వేసుకున్న వాళ్ళకి
సార్,
పెట్టుకోమా, ఇది పట్టుకో.
మెడిసిన్ ఇస్తారు కదా, ఎంతవరకు ఇస్తుంది గవర్నమెంట్ ఆరోగ్యశ్రీలో?
9 మంత్స్ నుంచి 1 year sir.
9 months నుంచి 1 ఇయర్ తర్వాత
1 year sir. తర్వాత మనమే కొనుక్కోవాలి సార్ ఇంకా.
అంటే కంటిన్యూస్ ఇయర్, అంటే రేషన్ కార్డు హోల్డర్స్ కానీ కంటిన్యూస్ ఇయర్
ఎవరికైనా సార్, ఎవరికైనా కూడా 9 months to 1 year, 1 year sir.
9 months 1 year. Kumar, నువ్వు ఎంతవరకు తీసుకున్నావు?
ఇంకా ఇయ్యలేదు సార్ మాకు.
10 రోజులు ఇచ్చిన,
కాదమ్మా, ఎన్ని నెలలు ఇచ్చినారు? ఇప్పుడు ఎప్పుడైంది నీకు స్టంట్? ఎప్పుడు వేయించుకో
10 రోజులు అయింది సార్ మాకు.
20 రోజులు అయింది. 10 రోజులు ఫస్ట్ లో ఇచ్చినారు.
మనోజ్?
Sir sir
ఇప్పుడు కుమార్ అని చెప్పేసి అని మనం ఇప్పుడు నేను ఇది సుపరిపాలన ప్రోగ్రామ్ లో వచ్చాను, మన హాస్పిటల్లోనే స్టంట్ వేయించుకున్నాడట.
okay sir. Sir.
ఇంకోటి ఇంపార్టెంట్ ఏమంటే మాకు సీనియర్ కార్యకర్త ఇప్పుడు నుంచి కాదు, దాదాపు ఇక్కడ వచ్చి వాళ్ళు గాజులోళ్ళు అంటారు, దాదాపు 25 ఏళ్ళ నుంచి మాకు సీనియర్ కార్యకర్త.
Okay sir. అవునులే సార్.
నాకు తెలియదు అసలు, నాకు చెప్పింటే నేను వేరే రకంగా ప్లాన్ చేసేవాడిని, ఏదో చేయించుకున్నాడు ఏదో ఎమర్జెన్సీ అని.
ఎమర్జెన్సీ.
అదే
ఆ మెడిసిన్ వరకు అది ఏముందో చూడప్ప, నీవు ఎంతవరకు ఇస్తావో ఇవ్వు, మిగిలింది నేను సీఎం రిలీఫ్ ఫండ్ లోనే తెప్పించి ఏర్పాటు చేస్తాను.
ఓకే సార్. అంటే వాళ్ళు స్కీమ్ లో చేసుకున్నారు సార్.
ఆరోగ్యశ్రీలోనే కదా చేసుకోండి, ఆరోగ్యశ్రీలోనే చేసుకున్నాడు.
ఆరోగ్యశ్రీలో
సార్ ఇది ఏమవుతుందంటే సార్, కర్నూలులో మొత్తం కర్నూలు డిస్టిక్ లో ఈ టాబ్లెట్స్ the problem జరుగుతుంది సార్.
ఓకే ఓకే
3 ఇయర్స్ నుంచి అన్ని క్లియర్ చేస్తున్నారంటే కానీ 3 ఇయర్స్ నుంచి టాబ్లెట్స్ ని పట్టించుకోవట్లేదండి సార్. సో కర్నూలు అమీలియో, గౌరీ గోపాల్, కిమ్స్, మెడికల్ అందరూ కూడా టాబ్లెట్స్ ఆపేశారు సార్.
ఓకే ఓకే
ఎందుకంటే 3 ఇయర్స్ నుంచి టాబ్లెట్స్ సెక్షన్ ఒకటి అసలు మూవ్మెంట్ చేయట్లేదండి సార్ 3 ఇయర్స్ నుంచి, ఇప్పుడు కాదు.
ఓకే ఓకే.
సో అందుకని ఇంకా 3 ఇయర్స్ అంటే టూ మచ్ టైం కదా అని చెప్పేసి కర్నూలు అంతా ఆపేశారు సార్. ఈ పేషెంట్ నేను ఇప్పిస్తాను సార్, ఏం ప్రాబ్లం లేదు.
నాకు ఈ నా పర్సనల్ రిక్వెస్ట్, ఈ పేషెంట్ కి ఇవ్వబ్బా, నీకేమన్నా బిల్స్ రాకపోతే నాకు ఆ బిల్స్ అన్ని ఇవ్వు, నేను సీఎం రిలీఫ్ ఫండ్ లో తెప్పించిస్తాను నీకు.
బట్ సార్ నేను చేస్తాను సార్, అదేం ప్రాబ్లం లేదు సార్. అదేం ప్రాబ్లం లేదు సార్, మీకోసం చేపించేస్తాను సార్,
ఈ పేషెంట్ మాత్రం ఖచ్చితంగా కుమార్కి రెగ్యులర్ గా నువ్వు 1 ఇయర్ గవర్నమెంట్ పాలసీ ఉంది కదా, అంతవరకు నువ్వు మెడిసిన్ ఇవ్వు, తర్వాత నేను చూసుకుంటాను.
చేపించేస్తాను సార్, చేపిస్తాను సార్, చేపించేస్తాను సార్, చేపిస్తాను sir.
Okay, thank you Manoj, thank you, thank you.
Thanks.
చేసుకో.
నువ్వు పోయి మనోజ్ సార్ని కలుసు, డైరెక్ట్ సార్నే కలుసు. పోయి నువ్వు మెడిసిన్ నువ్వు ఏముందో మెడిసిన్ ఫ్రీ తెచ్చుకో అంతే. ఏమన్నంటే నాకు అక్కడి నుంచే ఫోన్ చేయి, శేఖర్ నువ్వు కావాల్సి ఉంటే శేఖర్ పిలుచుకొని పో, శేఖర్ నువ్వు పోయి ఆడేమనంటే నాకు ఫోన్ చేయి. ఇకపోతే బిల్స్ అన్ని వేయించుకొని, నేను చెప్పాను కదా బిల్స్ వేపియపో, బిల్స్ పెట్టుకో, బిల్స్ అన్ని నేను తెప్పిస్తానని చెప్పినాను. నేను చెప్తాను 1 ఇయర్ వరకు నీకు మెడిసిన్ ఇబ్బంది లేదు.
నమస్కారం సార్.
అయ్యా అమ్మా అమ్మా వద్దమ్మా, మీరు అమ్మా ఎప్పటి నుంచి చూసినాం పాప, మీరు చిన్నగా ఉన్నప్పుడు చూసినాం తల్లి, మీకు సాయం చేయకపోతే ఎవరికి చేయాలమ్మా? ఇట్లాంటివన్నీ తెలుసుకోమనే సార్ పంపించినాడమ్మా చంద్రబాబు నాయుడు సార్. ఇట్లాంటివి ఏదన్నా జరిగింటే తెలుసుకోమనే పంపించినాడమ్మా.
అన్న వీళ్ళ పాపకు కూడా అదే
అమ్మా
మాది కూడా ఆరోగ్యశ్రీదే.
ప్రాబ్లం అంట, హార్మోన్స్ లోపం అంట, చిన్న పాపకి మందులు ఆపేస్తున్నారంట.
అమ్మా ఏమ్మా
మెడిసిన్స్ ఆఫ్ ఒక 6 మంత్స్ నుంచి ఆఫ్ చేసినారు.
ఎప్పుడమ్మా, ఎప్పుడు నుంచి అంటే ఎన్ని రోజులు తీసుకుందమ్మా పాప మందులు?
ఇక్కడ 3 ఇయర్స్ నుంచి తీసుకుంటూనే ఉన్నాం.
అదే మళ్ళీ ఇప్పుడు సార్ చెప్పు 1 ఇయరేనమ్మా ఫ్రీ ఇచ్చేది. ఇప్పుడు నుంచి ఏదమ్మా, ఇప్పుడు నుంచి పాపకి ఏం ప్రాబ్లం ఏమ్మా పాపకి?
హార్మోన్స్ లోపం అన్నమాట.
ఇప్పుడు నుంచి పెన్షన్ ఏమైనా వెళ్ళి పెట్టినారమ్మా?
స్విమ్స్ లో తీసుకున్నారంట. అదే మాకు ఆరోగ్యశ్రీనే అనమాట.
కాదమ్మా, పాప పెన్షన్ వస్తుందా?
పెన్షన్ అంటే రాదు రాదు.
అప్లై చేయలేదమ్మా?
అట్లా ఏం లేదు.
చేయాలి కదమ్మా, ఎందుకు చేయలేదు మీరు? ఇప్పుడు వికలాంగ సర్టిఫికేట్ ఏం తీసుకోలేదు? ఆరోగ్య పాప ఎట్లుందమ్మా?
పాప స్కూల్ పోయింది.
స్కూల్ పోతుందా?
ఆదివారం కదా.
స్కూల్ పోతుంది.
స్కూల్ పోతా ఉందా? అంటే ఫ్రీగా ఉంటుంది.
ఫ్రీగానే ఉంటుంది.
ఓకే. అంటే అప్పుడు తల్లికి వందనం పడి ఉంటుంది కదమ్మా పాపకి, పడింది కదమ్మా.
ఫ్రీగా ఉంటుంది. పడింది.
మీ పిల్లలకి పడిందమ్మా తల్లికి వందనము?
అందరికి పడింది సార్.
ఎంతమందికి పడిందమ్మా? ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పడిందా లేదమ్మా?
ఎంతమంది ఉంటే అంతమంది కదా.
అందరు పడింది కదమ్మా.
ముగ్గురు ఉంటే ముగ్గురు, నలుగురు ఉంటే నలుగురు.
ముగ్గురు
ప్రైవేట్ స్కూల్ అమ్మా, గవర్నమెంట్ స్కూల్ అమ్మా?
Private school sir.
Private school. Government school వాళ్ళు ఉన్నారమ్మా? తల్లికి వందనం పడిందా తల్లి పిల్లలకి? భోజనం అమ్మా ఎట్లా పెడుతున్నారు ఇప్పుడు?
బాగుంది సార్.
ఇప్పుడు సన్న బియ్యం రా తల్లి, నువ్వు రా రా, నువ్వు రేస్తుండ్రు కదా పోయిన సంవత్సరం, ఇప్పుడు యా బియ్యం పెడుతున్నారు ఇప్పుడు?
బాగుంది. పిల్లలంతా
సన్నబియ్యం.
నైస్ చేసి పెట్టరమ్మా, నైస్ ఇస్తుంది గవర్నమెంట్ ఇస్తుంది పెడుతుంది. ఏ పేరు నీ పేరు? ఏమ్మా?
ఉన్న విషయం చెప్పి
హాని హాని హాని.
అని
నైస్ వాళ్ళు చేయరమ్మా, గవర్నమెంటే నైస్ బియ్యం ఇస్తుంది ఇప్పుడు.
పిల్లలు ఆడ భోజనం బాగాలేదు, ఇంట్లో తింటుండ్రు.
అవునా?
మాకు ఇబ్బంది అవుతుంది.
ఎక్కడ స్కూల్ ఎక్కడమ్మా? అమ్మా జెడ్పీ స్కూలా? మీరు కంప్లైంట్ చేశారా మీ హెడ్ మాస్టర్కి?
పట్టించుకోవట్లేదు సార్.
మీ హెడ్ మాస్టర్ సార్ చేశారా కంప్లైంట్? సార్ అన్నము సరిగ్గా పెట్టట్లేదని చేశారా? మీ సార్ చెప్పాలా?
చెప్పాలా? చెప్తే
మీరు పెద్దోళ్ళు పోయి
సార్ కంప్లైంట్ చేస్తే వాళ్ళు పట్టించుకుంటారంట.
ఈ పిల్లోడమ్మా అంటే ఏమి
చెప్పండి.
నలుగురు ఉన్నారు సార్ వాళ్ళ ఇంట్లో.
కాదు, ఈ పిల్లోడు ఏమి స్కూల్ పోతున్నాడమ్మా?
ఈ పిల్లోడు తమ్ముడు
లేదు,
జాయిన్ చేసుకోవటం లేదు.
కాదమ్మా, అదే ఫిజికల్ గా ఏదైనా ప్రాబ్లం కదమ్మా ఈ పిల్లోడికి. పెన్షన్ ఏమైనా ఇస్తున్నారా? వస్తుందా? అయితే 6000 పెన్షన్ వస్తుందమ్మా. చేర్చుకోవడం లేదా స్కూల్లో?
చేర్చుకోవడం
ఓకే ఓకే. ఓహో. ఎక్కడ అడిగినారమ్మా? గవర్నమెంట్ స్కూల్ అడిగినారా?
గవర్నమెంట్ అడిగినాం, ప్రైవేట్ అడిగినాము, గవర్నమెంట్ అడిగినాము.
అంటే కొద్దిగా ఈ పిల్లోడు హుషారున్నాడా లేదమ్మా?
హుషారు సార్, అన్ని మాటలు మాటలు ఒకటే రావు.
ఓహో, మాటలు రావాలి. లేదు లేదమ్మా, వేరే స్కూల్ అమ్మా, ఇక్కడ కాదమ్మా.
మూగ అంటే అక్కడ వేరే చోట వేరే దీంట్లో లేదు.
వీళ్ళకి డమ్మంటప్పుడు వేరే స్కూల్ ఉంటుందమ్మా. అది మనం వేరే ఇక్కడ మనకి ఎలిజిబుల్ ఉన్న కాడ పోవాలా, తీసుకోరలేమ్మా, అది తీసుకోరలేమ్మా వీళ్ళు.
వాళ్ళకి వేరే స్కూల్ ఉంటాయి.
సార్ మాకు స్థలాలు అక్కడ బయలుకి ఇచ్చిండ్రు, అది కట్టిలే చేయలే.
అమ్మా ఎప్పుడు వాళ్ళు ఇచ్చింది కదమ్మా, జగన్ వాళ్ళు ఇచ్చింది కదమ్మా.
ఏడ్చి తెచ్చిండ్రు సార్.
అమ్మా అమ్మా
ఇక్కడ రోడ్డు కని ఇచ్చింటే ఏదో మేము చిన్న గుడిసెలో వేసుకొని బతుకుంటాము.
అన్ని బాడీతో ఉన్నాము.
30 ఏళ్ళు 40 ఏళ్ళు ఇళ్ళ కాబట్టి బాడీ కట్టుకుంటున్నాము. ఎవరికి ఉండే లేని వాళ్ళకి మాకు కట్టాలి లేవు కదా. ఇప్పుడు ఇక్కడ ఏం చూస్తే రోడ్డుకి వేసుకుంటాము.
మా జీతంతో బాడిగలకే పోతుంది.
మేము ఆడపిల్లలు, మాకు భర్తలు పోయిన వాళ్ళు, మేము
మీ పాపకి ఆఫ్ చేసి
మేము ఉండగలం.
ఏదన్నా
ఇప్పుడు ఎన్ని ఉంటాయి కుమార్?
ఒక 50 ఇళ్ళు ఉంటాయి తీసుకొని
50. అప్పుడైతే 30 మనం అప్పుడు అనుకోయింది.
కాదు, అన్ని
మేము
భర్త లేరు, రెంట్
తర్వాత ఒక లిస్ట్ అన్ని ఇది చేసి
రాసుకొని మీ చేతికి ఇస్తారు, చూడండి.
మాకు ఈ కొడుకులు లేరు, వాళ్ళు
మీరు రెడీ చేయండి అక్క. పోతూరు సార్ వాళ్ళు వచ్చి అన్నకి చెప్తారు, ఆయన ఎమ్మెల్యే గారికి ఇద్దాము, ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా ఆయనకి ఇద్దాము.
మేము వస్తాం.
మనం అమ్మా మీకు అర్జెంట్ చేస్తామని చెప్పు, కానీ ప్రయత్నం చేసి ప్రాబ్లం సాల్వ్ చేసేందుకు 100% ప్రయత్నం చేస్తామమ్మా.
టైం పడుతుంది.
ఏం మనీలే సార్ మాకు ఆ స్థలం ఇచ్చింది.
ఇప్పుడు మీరు ఆ లిస్ట్ అంతా మేడం రాసుకొని సార్ వాళ్ళు వచ్చి మీనాక్షి ఆయన ఎమ్మెల్యే పార్థసారథి గారికి ఇద్దరికి ఇచ్చే ఏర్పాటు చేపిస్తామమ్మా.
మేము వస్తాం.
తర్వాత దాన్ని మేము ఫాలో అప్ చేస్తామమ్మా.
ఏమో పింఛన్ వచ్చిందని మాకు సంసారం తెలియదు. నా కొడుకు లేడు,
బాడిగలు కట్టుకోవడానికే
అమ్మా అమ్మా
మొగుడు లేడు, పిల్లలంతా వయసు పిల్లలే, భర్త చనిపోయింది, వాళ్ళకి ఇబ్బంది.
బాడిగలు అయిపోతుంది
ఇప్పుడు అది కట్టుకోవాలా,
అమ్మా అమ్మా
పిల్లలు చదివించుకోవాలా, రెంట్ కట్టుకోవాలంటే మాకైతే అయితలేదు.
పిల్లలు చూసుకోవాలా, ఇబ్బంది అవుతుంది.
లేదమ్మా, చేపిద్దామమ్మా.
చేపిస్తా.
అమ్మా ఇప్పుడు ఇంత ముందు 10 ఏళ్ళ కింద మీ కుమార్కు వేరే చెప్పింటాం. ఇప్పుడు ఏమంటే మీకు అంతమందిలో చెప్పకూడదని ఈ అప్పు కుమార్ ఉండి అదేదో అప్పుడు మనకు గుండ్రు అది వద్దనుకుని ఊరికారట బైపాస్ లో చూపించిట్టమ్మా. ఈ పొద్దు అది లక్షల్లోనమ్మా.
చాలు నాకు ఇచ్చింది ఇచ్చిన చాలు మాకు.
అంతే దృష్టికి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతామమ్మా. అమ్మా వస్తాం తల్లి, వస్తామమ్మా, వస్తామమ్మా.
నాకేదా నాకు రావాలి.
మూడో క్లాసా?
దామరా ఇట్రా. యా స్కూలా, ప్రైవేట్ స్కూలా? ZPS school. తల్లి కొందరు డబ్బులు పడ్డాయా మీకు? పడ్డావు కదా?
యా స్కూల్ మీది?
మీరు ఎంతమంది అక్క చెల్లెళ్ళా? మీరు వేరు వేరేనా? జెడ్పిఎస్ స్కూల్లో చదువుతున్నారా? ఎంత పడింది తల్లి కొందరు డబ్బులు మీకు? ఎవరిచ్చింది?
చెప్పు. ఉండు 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 ఉండు.
ఇది ఎవరున్నారు ఈడ? ఇది ఎవరున్నారు?
ఎవరు ఈయన? ఎవరు వీళ్ళు? ఎవరు వీళ్ళు?
మరి మీకు 13,000 తల్లి కోసం డబ్బులు ఇచ్చిండేది Chandrababu Naidu sir, Lokesh sir. Okay చంద్రబాబు నాయుడు కాదమ్మా తల్లి, తల్లి చంద్రబాబు నాయుడు లోకేష్ సార్ మీకు ఇచ్చింది.
భోంచేస్తున్నారా? ఏం భోజనం ఎట్లుంది?
ఏమ్మా మీకు ఆడ స్కూల్లో భోజనం ఇప్పుడు చిన్న బియ్యం బాగుందా? భోజనము బాగుంది కదా? ఆడ పిల్లలకు వాళ్ళకి ఏదో నచ్చలేదంటే బాగాలేదంటే మీకు బాగుంది కదా? తర్వాత లోకేష్ సార్కి ఏమైనా చెప్తారా? ఇంగ్లీష్ నేర్చుకున్నారా లేదా? ఎప్పుడు కడుతురమ్మా?
నేను వచ్చిన వాళ్ళు ఇంక వాళ్ళు రానని నేను ఇంట్లో వచ్చిన.
నమస్తే, మళ్ళీ కదా. నమస్తే అమ్మా. ఎంతమ్మా ప్యాకెట్? మీ ఆయన అందరు వాడుకోండి. రేషన్ ఇదమ్మా, గ్యాస్ అమ్మా, సిలిండర్ కాదమ్మా, గవర్నమెంట్ నుంచి ఎంత ఇచ్చినారు మీకు? ఎందుకు సిలిండర్ రాలేదు? పెట్టుకోండి అమ్మా, 3 సిలిండర్లు ఇస్తాం. రేషన్ కార్డు ఉంది కదా, 3 సిలిండర్లు ఇస్తాం. ఎక్కడి నుంచి వచ్చింది మీరు ఇప్పుడు? అంటే నెల్లూరు ఇక్కడ ఏం చేస్తారు? అమ్మా
ఇంటికాడ పోయేది ఇంటికాడ ఈనాము
రోజు ఇంటికాడికి వచ్చి అట్లనే కూర్చొని పోతుండే వచ్చి తిరులాడతావు కదా నువ్వు సొంతంగా.
అది వద్ద నేను చేస్తాను.
మావే పట్టుకోవాలి కట్టి, నువ్వు తిరులాడతావా లేదా? అంతే నాకు
చేస్తాను, నాకు పెన్షన్ లేదు.
ఏం కాలేదా నీకు?
కాలే పెన్షన్
కాదు కాలే.
కొడుకు మొన్న రిటైర్డ్ అయినా ఎట్లా వస్తుందా నేను అంటాను.
కాదు, నువ్వు అట్లా కాదన్నా, నీకు సపరేట్ కార్డు చేశారా లేదా రేషన్ కార్డు?
సబ్జెక్ట్గా చేసింటే ఆ భీమ్ లేకోకుంటే కొడుకులు అది తీసేసారు.
భూమి
భీమ్
భీమ్ కరెక్ట్ అన్న. రేషన్ కార్డు నువ్వు సపరేట్ ఉందా లేదా? నీది సపరేట్ ఉన్నావు కదా, నీ కొడుకు దాంట్లో లేవు కదా.
ఉన్నది. దాన్ని భీమ్ రాకుండా పెట్టేసారు. భీమ్ రాకుండా దావు అయిపోయింది.
లేదు మళ్ళీ చేయొచ్చు. కాదు, నీ కొడుకు దాంట్లో లేవు కదా నువ్వు.
లేదు లేదు లేదు, తక్కువ.
శేఖర్ ఒక ల్యాప్స్ అయింది ఉందా లేదు, దాన్ని మళ్ళీ మనం యాక్టివ్ చేయొచ్చు. ఇప్పుడు కొత్త కార్డులో కదరా.
ఏ మనార్, ఇది రాసుకో.
ఇతను మా చిన్నప్పటి నుంచి మాతో ఇంటికాడ వస్తాడు బాబు.
24 గంటలు చెప్పాలేనబ్బా.
మేము ఇంకా నిక్కరేసుకుంటుంటే ఏ మనోహర్ చూడరా, నీకే శేఖర్ చేపిస్తాలే, నేను ఫాలోఅప్ చేస్తాను, చేపిస్తాలే.
లేదు సార్, మన పిల్లోడు వస్తాడు నీ దగ్గరికి.
సంతోషం సంతోషం, ఏ సంతోషం సంతోషం.
ఏ నువ్వు మొక్క తూకోండు, వస్తారు మళ్ళీ పోయేస్తా.
సకల చదువుతా పోయిరా.
నీ పేరు.
సకల.